ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆర్థిక నష్టం తొలగాలంటే, ఆర్థిక కష్టం తొలగాలి అనంటే, ధన సంపాదన పెరగాలి అనంటే స్పెసిఫిక్గా డబ్బు గురించి మాత్రమే ఇది నేను తెలియజేస్తున్నాను నాన్న. ఎందుకోసం అనంటే ఎన్ని రెమెడీస్ చెప్పినా తిరిగి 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 మళ్ళీ ఆర్థిక బాధలతో ఎక్కువ మంది కలుస్తున్నారు కాబట్టి అవి ఎలా అయినా సరే మరి వీళ్ళ అందరికీ కూడా ఆర్థిక బాధలు తొలగాలి అని అంటే చిన్న చిన్న పరిహారం. మీరు చేసేటువంటి కష్టం ఏదైతే ఉంటుందో, అంటే ఏదో వర్క్ చేస్తారు, ఎవరు కష్టపడకుండా డబ్బులు రమ్మంటే రావు. సరే, చేసేటువంటి ఆ ప్రయత్నానికి ప్రతిఫలం కోసం తెలియచేసేది, మీరు నల్ల నువ్వులు తీసుకోండి. అది ఆదివారాలు చేయండి. అందున ఇప్పుడైతే మాఘమాసం ఇంకా ఇంకా మంచిది. మాఘమాసం కావచ్చు, ఫాల్గుణ మాసం కావచ్చు, ఇవన్నీ కూడా మంచి రోజులు. ఆదివారం నాడు నల్ల నువ్వులు ఇలా పిడికిలతో పట్టుకొని 7 సార్లు దిష్టి తీయండి గృహ యజమానికి. ఇటు 7 సార్లు, అటు 7 సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు. అలా దిగదుడుపు అనేది చేసి దిష్టి తీసేసి దాన్ని ఒక కవర్లో వేసి చెత్తబుట్టలో పడేయండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చెత్తబుట్టలో వేయండి. అంతేగాని నలుగురు అందరూ నడిచేది 4 కూటమిలో వేద్దాము, 4 వీధుల కూటమి వేద్దాము, అలాంటి పిచ్చి పనులు దయచేసి చేయొద్దు. మీ చెత్తబుట్టలోనే పడేయండి, అంతే తప్పించి మనం ఎంత బాగుండాలని కోరుకుంటామో ఎదుటివాడు కూడా అందరూ అంతే బాగుండాలి నాన్న. పొరపాటున కూడా దాన్ని ఎవరో తొక్కాలి, ఆ తొక్కితే ఉన్నది పోతుంది నెగిటివ్, దయచేసి అట్లా భావన వద్దు. మీరు దాన్ని ఒక కవర్లేసి మూట కట్టేసి ముడిలా వేసేసి చెత్తబుట్టలోనే వేయండి. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా ఇది. అలా చేసే ఎన్నిసార్లు చేయాలని ఏమీ లేదు. ఆ విధంగా చేస్తూ ఉన్నారు అని అంటే నెగటివ్ పోతుంది నాన్న. చేయండి, వారానికి పోను 2 సార్లు చేసినా పర్లేదు. శనివారం చేయండి, ఆదివారం చేయండి, ఈ 2 days చేయండి. మీరు 2 సార్లు చేసేసరికి డిఫరెన్స్ తెలుస్తుంది. వాళ్ళల్లో ఏదో ఒక అంటే ఒక దిగులుగా ఉంటూ ఉంటారు కొద్దిమంది, అలాంటిది కూడా తొలగిపోతాయి. డబ్బుకు లోట్లేదమ్మా కానీ ఏదో అసంతృప్తిగా ఉంటున్నారు అని చెప్పేసి ఉంటే అలాంటివి కూడా తొలగిపోతాయి నాన్న. మీరు చిన్న పరిహారం చేయండి చాలు. అది నల్ల నువ్వులు, మళ్ళీ తెలియజేస్తున్నా, ఆ ఒక్కటే రకం నల్ల నువ్వులతో తీయండి చాలు నాన్న. అలా చేశారంటే ధన సంపాదన పెరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.